మాతృ సంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 83. అమ్మకు వ్యక్తిత్వం లేదా? అమ్మ దర్శనం జరుగుతున్నది. ఒక్కొక్కరే అమ్మను సమీపిస్తున్నారు. అమ్మకు ఏవేవో సమర్పిస్తున్నారు, ఏవేవో స్వీకరిస్తున్నారు. వాతావరణం నిశ్శబ్దంగానూ అతి ప్రశాంతంగానూ ఉన్నది. అమ్మ వదన మండలం జ్యోతిర్మయంగా ఉన్నప్పటికీ అత్యంత నిర్లిప్తంగా ఉన్నది. ఒక సోదరి అమ్మ వద్దకు వచ్చింది. పాదాలు స్పృశించింది. వాటిని కన్నులకు అద్దుకున్నది, గుండెలకు హత్తుకున్నది. వాటిని గట్టిగా తన చేతులలో పొదువుకుని ఆ మృదు చరణ రాజీవాలు తన పాషాణ సదృశ హస్తాల తాకిడికి నలిగిపోతాయో కందిపోతాయో అన్న శంక అయినా లేకుండా ప్రవర్తిస్తుంటే అందరూ అనిమేషులై ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఆమె కన్నీళ్లతో గద్గద కంఠంతో తన విషాదగాథను చెప్పనారంభించింది. నిజమే, ఆమె జీవితం కష్టాలమయం. బాధలేని బ్రతుక్కంటే చావే నయం కావచ్చునేమో కానీ అన్ని కష్టాలు ఒక్కరినే ఒక్కసారే ముసిరితే ఎంత ఓర్పు, ధైర్యము, బ్రతుకు మీద ఆశ కలిగిన వ్యక్తికైనా ఒక క్షణంలో కాకపోతే మరొక క్షణంలోనైనా జీవితం మీద విసుగు, ప్రాణం మీద విరక్తి కలగదా? అదే వివరిస్తూ ఆ సోదరి బావురుమన్నది. ఆమె దుఃఖం చాలా సహజమే, కానీ అమ్మ కూడా ఆమెతో పాటు దుఃఖించడమే విశేషం. అమ్మ అందమైన విశాలమైన నేత్రాలు అశ్రుపూరితమై దుఃఖభారంతో కుంచించుకుపోయి భావోద్వేగంతో కెందామరలైపోయి ముఖమంతా కందగడ్డయే అయితే అప్పుడక్కడ ఉన్న అందరికీ కూడా ఎంతో బాధ అనిపించింది. అమ్మ శోకోదదిలో తల మునకలవుతుండగా ఆ దుఃఖిత అమ్మ చేతికి తన పసిబిడ్డను అందించింది. అమ్మ నిర్లిప్తంగా అందుకున్నది. ఆ పసివాని పాలబుగ్గలపై ఒక చిటిక వేసింది. వాడి బోసినవ్వు దీప్తితో ఆ పరిసరమంతా ఒక్కసారి తళుక్కుమన్నది. ఆ లిప్తలోనే అమ్మ ముఖం నీల నీరద విముక్తమైన వినిర్మల విధుబింబం వలె వెన్నెల కురిసింది. ఆ పసివాడు పకపకమన్నాడు. అమ్మ ఎర్రని పెదవులపై తెల్లని దరహాస రేఖలు లాస్యం చేశాయి. ఆ చిట్టివాడు కిలకిలమన్నాడు. అమ్మ ఆనందానికి అవధులే లేవు. అంతలోనే కన్నీటి వాగులు ఇంకాయి. కెందామరలు మాయమయ్యాయి. కందగడ్డలు కనిపించలేదు. వాటి స్థానంలో ఆనందఝరుల పరవళ్ళు, అందాల కలువల కళకళలు, కోటి సుధాంసుల వెన్నెల సోయగాలు. ఏమిటిది? అమ్మ హృదయగత భావమేమిటి? ఆనందమా, దుఃఖమా? రెండూను. దుఃఖించే వారితో దుఃఖము, ఆనందించే వారితో ఆనందము. అయితే అమ్మకు వ్యక్తిత్వం లేదా?
ఎవరితో కలిసి ఉన్నప్పుడు వారి వ్యక్తిత్వమే అమ్మదవుతుందా? స్వచ్ఛమైన స్ఫటిక సదృశమైన వినిర్మలమైన అమ్మ మనోదర్పణంలో ఎదుటివారి బొమ్మ యథాతథంగా ప్రతిబింబితమవుతుందా? ఎదుటివారి రసాలు రంగులే తనవవుతాయా? అందుకని ఎవరు ఏం చెప్పినా అన్నిటికీ సరేననటం, ఎవరు ఏ మంత్రజపం చేస్తుంటే అదే ఉత్తమమనటం, ఎవరు ఏ సాధన చేస్తుంటే అదే సులభమైనదనటం. అందుకేనా ఎవరు ఎట్లా ఏ రూపంలో ఆరాధిస్తే అమ్మ ఆ రూపంలోనే దర్శనమివ్వటం. అందరి భావాలతో ఏకీభవిస్తూ ఎవరికి వారికి అమ్మ తనతోటే ఉన్నదని అనిపింపజేయగలగటం మనకు విశేషము, అమ్మకు సహజము. జూలై 1973. వ్యాసం 84. త్రివేణి సంగమం. అమ్మను సర్వదేవతా స్వరూపిణిగా అందరూ అనుభవపూర్వకంగా అంగీకరించి ఆరాధిస్తున్నారు. కనుకనే ఎవరి ఇష్టదైవాన్ని వారు అమ్మలో దర్శించి అర్చించుకుని ఆనందించగలుగుతున్నారు. ఎవరికి ఏ రూపంలో అమ్మ సాక్షాత్కరిస్తున్నప్పటికీ అమ్మ జీవిత చరిత్ర పఠించినా, అమ్మ తత్వం పరిశీలించినా అమ్మకు శ్రీకృష్ణ పరమాత్మకు అనేక సామ్యాలు కనిపిస్తాయి. మేధాశక్తిలోనేమి, లౌకిక ప్రజ్ఞా ప్రాభవాల్లోనేమి, సౌందర్య గరిమలోనేమి, విచిత్ర లీలల ప్రదర్శనలోనేమి, ఘటనాఘటన సామర్థ్యంలోనేమి, సర్వజ్ఞత్వంలోనేమి అమ్మ శ్రీకృష్ణుని వలనే ప్రవర్తిస్తూ తన దివ్య రోచస్సులను కోటి కిరణాలతో వెదజల్లుతూ జగత్తును వెలుగు వెల్లువలతో నింపుతూ జనసహస్ర హృదయ సామ్రాజ్యాలను అప్రతిహతంగా పరిపాలిస్తున్నది. శ్రీకృష్ణుని జననం వలనే అమ్మ జననము అద్భుతావహమై తదాది శైశవమంతా అలౌకిక క్రీడలతో విరాజితమై అడుగడుగునా శ్రీకృష్ణుని అతిమానుష లీలలను మన స్మృతికి తీసుకువచ్చి మనను తన్మయం చేస్తున్నది. అమ్మ కూడా చిదంబరరావు గారికి, పున్నయ్య గారికి, పహిల్వానుకు, ఇంకా అనేకులకు శ్రీకృష్ణ పరమాత్మగా సాక్షాత్కరించిన ఘట్టాలు బహుళంగా ఉన్నాయి. కానీ శ్రీకృష్ణుని జీవితంలో కనిపించని అనేక విశేషాలు అమ్మలో మనకు గోచరించి అమ్మ శ్రీకృష్ణునికి కూడా అమ్మయ్యే అనిపిస్తుంది. సర్వ విభేదరహితంగా అమ్మ నుండి అందరూ పొందగలుగుతున్న సర్వత్రా అనురాగము, ఎక్కడనూ ఎవరిలోనూ తప్పుగానని మాతృత్వము, భిన్నత్వం లేని మనస్తత్వము, ప్రాపంచిక పారమార్థిక వివరణలోని పరిపూర్ణత్వము మనకు అమ్మలో మాత్రమే సమున్నత శిఖరాల వలె అనుపమానంగా కనిపిస్తూ శ్రీకృష్ణుని కూడా అమ్మ ఒడిలో పసిబాలుని చేస్తున్నాయి. కనుకనే క్రైస్తవ సోదరి ఒకరు అమ్మను నీవు ఏసయ్యవా, ఏసయ్యను కన్నా మరియమ్మవా అని అడిగినట్లే అమ్మలో మనకు లీలామానుషుడైన శ్రీకృష్ణ పరమాత్మ, అవతార పురుషుని కన్న రత్నగర్భ దేవకి, పెంచిన వాత్సల్యమూర్తి యశోదల త్రివేణి సంగమం కనిపించి కనుల పండువ కలిగిస్తున్నది. అందువల్లనే గోకులాష్టమి గడియలలో జిల్లెళ్లమూడి బృందావనమై దీపించటమే కాక అక్కడి ప్రతి అణువు ప్రజభామిని స్పందిత హృదయ తరంగమై పరవశిస్తుంది. ఆగస్ట్ 1973. వ్యాసం 85. దేవుడు కూడా బిడ్డే. ఇంతకాలము జనసందోహాలు అమ్మను చూడటానికి జిల్లెళ్ళమూడి వచ్చాయి. ఇప్పుడు అమ్మ తన సంతానాన్ని చూడటానికి బయటకు వస్తున్నది. ఒకరు ఆశ్చర్యంతో ఈ విషయం ప్రశ్నిస్తే, బిడ్డలు తల్లిని చూడటానికి వస్తే ఏముంది, తల్లి బిడ్డలను చూడటానికి వెళితే ఏముంది, ఏదైనా ఒకటే అంటూ నవ్వేసింది అమ్మ. నిజం పరిశీలిస్తే మనకు అమ్మపై కంటే అమ్మకే మనపై అనురాగం అధికం. మనం అమ్మను సమీపిస్తే మన మనస్సు అసంఖ్యాకమైన కోరికలతోనూ అనుమానాలతోనూ నిండి కలత చెంది ఉంటుంది. మనను చూడగానే అమ్మ హృదయం ఆనంద తరంగితం అవుతుందేమో. ఆ వదనం రాకాశసి బింబమే అవుతుంది. ఆ కనులు వెన్నెల కురుస్తాయి. ఆ ప్రేమ అవ్యాజమైనదాయే. నిర్నిబంధంగా అది పొంగులు వారుతుంది. అందువల్లనే అమ్మ ఒకసారన్నది, తనను కన్నవాళ్ల మీద కంటే తాను కన్నవాళ్ల మీదనే ప్రేమ ఎక్కువ అని. అమ్మ దృష్టిలో సృష్టియే దైవం. దైవం అంటే ఈ జగత్తుకు భిన్నంగా ఎక్కడనో మరొక లోకంలో ప్రత్యేక రూపధారి అయి ఈ సృష్టి స్థితి లయాలు నడుపుతుండే వ్యక్తి కాదు. విశ్వంలో ప్రతి అణువు ఆత్మయే, జడమేమీ లేదు, అంతా చైతన్యమే అని నిరంతరము బోధించడమే కాక ఈ సృష్టినంతనూ తన సంతానంగానే భావిస్తూ మురిసిపోతుంది అమ్మ. ఎవరిని ఎప్పుడు ఎక్కడ చూచినా వాడిని తన బిడ్డగానే అమ్మ ప్రేమించగలగడం అనేది మనం అనునిత్యము అవలోకిస్తున్న సామాన్య విషయమే. ఇక ఈ నెల 7వ తేదీన అమ్మ నెల్లూరు వెళ్ళినప్పుడు ఇంకొక ముఖ్య ఘట్టాన్ని మనం కనులారా చూడగలిగాం. అమ్మను శ్రీ రంగనాథస్వామి వారి ఆలయానికి ఆ నిర్వహణాధికారులు సభక్తికంగా ఆహ్వానించారు. అమ్మ ఆలయానికి వెళ్ళింది. అర్చకులు ఆలయంలోకి దారి చేశారు. ఆలయంలోకి వెళుతుండగానే గర్భగుడిలో తల్పసాయి అయిన రంగనాథుడు అమ్మకు కనిపించాడు. ఇక చకచకా గర్భగుడి ప్రవేశించింది. రంగనాథుని సమీపించింది. ఆ హృదయంలో వాత్సల్యం పొంగులు వారటం ఆ ముఖంలో కన్నుల్లో ద్యోతకమవుతూనే ఉన్నది.
అర్చకస్వామి ఏదో అంటున్నా అమ్మకేమీ వినిపించలేదేమో. అమ్మ ఆ విగ్రహాన్ని ప్రేమగా నిమరటం ప్రారంభించింది. అది రాయిగా కఠినంగా తగలలేదేమో. ఆ ప్రేమాన్విత స్పర్శలో అమ్మ పులకించిపోవటం ప్రక్కనున్న వారికి విదితమవుతూనే ఉన్నది. అమ్మ హృదయోద్భూత ఆనంద తరంగాలు వారిని సోకుతూనే ఉన్నాయి. అర్చకస్వామి అమ్మ చేతిలో పోసిన జలాన్ని అమ్మ ప్రేమతో రంగనాథునిపై చిలకరించింది. భక్తితో తనను అలంకరించిన సుమమాలను తన మెడ నుండి తీసి అనురాగపూర్వకంగా రంగనాథునికిచ్చింది. అమ్మ మామూలుగా ఏ బిడ్డ ఇంటికి వెళ్ళినప్పుడైనా ప్రేమను ఎట్లా అభివ్యక్తం చేస్తుందో ఆ దేవాలయంలోనూ అట్లాగే చేసింది. ఆ సమయంలో అమ్మ ప్రవర్తనలో ఏమాత్రమూ అసహజత కానీ అసాధారణత కానీ స్ఫురించలేదు. అమ్మ దృష్టిలో నరుడు నారాయణుడు ఇద్దరూ సమమే. జడము చైతన్యము అని రెండు లేవు. అమ్మ స్పర్శలో ఆ రంగనాథునిలో ఏమి స్పందన కలిగిందో మనకు తెలియదు. కానీ ఈ సందర్భంలో ఒక మధుర సన్నివేశం స్మృతికి వస్తున్నది. 1958 నవరాత్రి ఉత్సవాలలో అమ్మ మన్నవలోని రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళింది. అమ్మ ఆలయ ద్వారం వద్ద నిల్చున్నది. అమ్మవారి హృదయంలోని ఆనంద ప్రకంపనం అన్నట్లు విగ్రహం చేతిలోని పువ్వు జారి క్రిందపడి పరిమళాలతో అమ్మకు స్వాగతం పలికింది. నాడు అమ్మను చూచిన రాజ్యలక్ష్మి అమ్మవారి ఆనందాతిశయాన్ని చూచి మురిసిపోయాము. నేడు రంగనాథుని కన్నా అమ్మలోని వాత్సల్యపు పొంగును చూచి పులకించిపోయాము. సెప్టెంబర్ 1973. వ్యాసం 86. అతిలోక సామర్థ్యం. కృష్ణా జిల్లా పర్యటన సందర్భంలో అమ్మ విజయవాడలో మకాం చేసినప్పుడు పత్రికా విలేకరులు కొందరు, వార్తా సంస్థల ప్రతినిధులు కొందరు అమ్మను సందర్శించి సందేహాలు కొన్ని వెలిబుచ్చి సమాధానాలు పొంది సంతృప్తిని పొందారు. ఆ సందేహాల్లో ఒకటి మహిమల విషయం. ఆ మహాత్మ్యాల ప్రస్తావన చేయగానే అమ్మ చాలా నిరాడంబరంగానూ నిసర్గ మనోజ్ఞంగానూ తన మధుర స్వభావానికి అనుగుణంగానూ మహత్తుల విషయమే తనకు తెలియదని, వాటిని గురించి తానెప్పుడూ ఆలోచించనని చెప్పింది. అమ్మకు ఆ మహత్తుల విషయం తెలుసునో తెలియదో, అమ్మ వాటిని చేస్తుందో లేదో, కానీ అమ్మ సమక్షంలో అమ్మ ప్రభావం వల్ల అనేక అద్భుతాలు జరుగుతున్నట్లు మనకు విదితమవుతూనే ఉంటాయి. అయితే వాటి కర్తృత్వానికి తనకు ఏమీ సంబంధం లేదని అమ్మ ప్రకటిస్తూ ఉండటము సామాన్య విషయమే. తరువాత అమ్మలో మరొక విశిష్ట గుణము విలక్షణము ఉన్నాయి. అమ్మను ఎవరైనా ఏమైనా ప్రశ్నిస్తే వీలైనంత వరకు వాటికి సమాధానం మాటల్లో కంటే క్రియలోనూ, ప్రత్యక్షంగా కంటే పరోక్షంగాను, వాచ్యంగా కంటే ధ్వని ప్రధానంగాను చెప్పటం అమ్మకు అలవాటు.
గుడివాడలో అమ్మ పేదల కాలనీలు అనేకం సందర్శించి ప్రేమతో వారందరినీ పలకరించి కరుణతో ప్రసాదం పంచింది. ఓపిక లేకపోయినా, నడి ఎండలో శరీరం స్వేదసిక్తమవుతున్నా ఓర్పుతో వాడవాడకు తిరుగుతూ ఏ ఆడంబరాలు లేకుండా రోడ్డుపై గల చెట్టు నీడన కుర్చీలో కూర్చుని వాళ్ల యోగక్షేమాలు విచారించి ప్రసాదం పంచుతూ వారికి ప్రమోదం కలిగిస్తుంటే అమ్మలో శతపత్రమై విరిసే మాతృత్వపు పరిమళాలతో ఆ వాతావరణమే పులకించిపోయింది. అట్లా అమ్మ పాదస్పర్శతో పునీతమైన ప్రదేశాల్లో మందపాడు ఒకటి. అప్పుడు అమ్మ వెంట ఉన్న సోదరి సోదరుల్లో ఒక వార్తా సంస్థ ప్రతినిధి ఒకరు, వారు విజయవాడలో అమ్మను మహత్తుల గురించి ప్రశ్నించిన సోదరులే కావటం గమనార్హ విషయం. మందపాడు హరిజనవాడలో ఉన్న ఒక కన్య కొన్నాళ్లుగా మతిభ్రమణంతో బాధపడుతూ నిరాహారయ్యి మృత్యుశయ్య చేరింది. ఆమె ప్రక్కనే ఒక ముస్లిం గురువు, క్రైస్తవ గురువు చేరి వారి మతానుసారం ఆమె ఆత్మశాంతికై అంతిమ ప్రార్థనలు చేస్తున్నారు. ఆ సమయంలో అమ్మ ఆ సమీపంలోకి వెళ్ళింది. కొందరు ఆమెను అమ్మ వద్దకు తీసుకురావడానికి ప్రయత్నించారు. కానీ ఆ గురువులు అందుకు అంగీకరించలేదు. వారు అమ్మను అక్కడకు రమ్మని అభ్యర్థించారు. మహాప్రస్థానానికి సన్నద్ధమై ఉన్న ఆ ప్రాణి వద్దకు అమ్మ వచ్చింది. అమ్మ ఆ కన్య కరగ్రహణం చేసింది. నాడి చూసింది. ప్రేమగా నొసటన నిమిరింది. ఆ జీవి నిర్లిప్తంగా ఒకసారి కనులెత్తి చూచి రెప్పలు దించుకున్నది. అమ్మ వెనుదిరిగి వచ్చి తన కార్యక్రమంలో నిమగ్న అయింది. అంతే, ఆ క్రియ అత్యంత నిరాడంబరంగా జరిగిపోయింది. వెంట ఉన్న వారెవరూ ఏమీ ఊహించలేకపోయారు. కానీ మరునాటికి ఆ కన్య సుస్థిరమతి, ఆరోగ్యవతి అయి అందరికీ ఆశ్చర్యం కలిగించడమే కాక అమ్మ అతిలోక సామర్థ్యానికి సజీవ పతాకమై నిలిచింది. ఇది విజయవాడలో అమ్మను అడిగిన ప్రశ్నకు గుడివాడలో క్రియారూపేణ అమ్మ ఇచ్చిన అద్భుత సమాధానం కాదా? అక్టోబర్ 1973. జయ హో మాతా.